హాయ్ అండి, welcome to my channel. ఈరోజు నేను గోబీ 65 ఎలా చేయాలో చూపిస్తాను. నేను చెప్పే విధంగా చేశారంటే బయట రెస్టారెంట్ స్టైల్లో లాగా చాలా టేస్టీగా ఉంటుంది. ఫస్ట్ దీనికైతే నేను ఒక మీడియం సైజ్ క్యాలీఫ్లవర్ని అయితే తీసుకున్నాను. ఇప్పుడు దీన్నైతే ఈ విధంగా చిన్న చిన్న ముక్కలుగా, మరీ అంత పెద్దవి కాకుండా మరీ చిన్నవి కాకుండా మీడియం సైజులో ఈ విధంగా అయితే అంతా కట్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఈ విధంగా అన్నీ కట్ చేసిన తర్వాత ఒక బౌల్లో 2-3 గ్లాసుల వాటర్ని యాడ్ చేసుకొని స్టవ్ మీద పెట్టుకొని కాస్త హీట్ అయిన తర్వాత హాఫ్ స్పూన్ పసుపు, అలాగే ఒక హాఫ్ స్పూన్ సాల్ట్ వేసి ఈ ముందుగా కట్ చేసి పెట్టుకున్న ముక్కలను అయితే యాడ్ చేసుకోవాలి. వీటిని అంతటిని ఒకసారి కలిపేసుకొని ఒక 2 to 3 minutes అయితే బాగా ఉడకనివ్వాలి. మరీ ఓవర్గా ఉడకనీయకుండా 2 to 3 minutes కరెక్ట్గా సరిపోతుంది. ఇవైతే వడకట్టుకోవాలి. ఇప్పుడైతే దీనికి పిండిని అయితే ప్రిపేర్ చేసుకుందాం. ఒక కప్పు మైదా పిండి తీసుకొని ఒక పావు కప్పు కార్న్ఫ్లోర్ని తీసుకున్నాను. ఇప్పుడు ఇందులోకి హాఫ్ స్పూన్ ధనియాల పొడి, హాఫ్ స్పూన్ గరం మసాలా, అలాగే టేస్ట్కి సరిపడినంత సాల్టు, కాస్త చిటికెడంత ఫుడ్ కలర్ని యాడ్ చేసుకొని వీటిని అంతటిని ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి అంతా పట్టేలాగా. అలాగే కాస్త కారం కూడా యాడ్ చేసుకొని అంతా మిక్స్ చేసుకోవాలి ఈ విధంగా. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత కొంచెం కొంచెం వాటర్ యాడ్ చేసుకుంటూ అంతా కలిసేలాగా బాగా కలుపుకోవాలి. ఇలాగా అంతా కొంచెం కొంచెం వాటర్ యాడ్ చేసుకుంటూ మొత్తంగా కలిపేసుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా పేస్ట్ని అయితే ప్రిపేర్ చేసుకోవాలి. మొత్తం ఇలా స్పూన్కి కోటింగ్ అయ్యేలాగా ఈ విధంగా అయితే ప్రిపేర్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ పేస్ట్లోకి ముందుగా మనం ఉడకపెట్టి పెట్టుకున్న ముక్కలను అయితే యాడ్ చేసుకొని పెట్టుకోవాలి. ఇలా ఈ ముక్కలకి పేస్ట్ అంతా పట్టేలాగా మొత్తం కలిపేసుకోవాలి. ఇలాగా మొత్తం కలిసేలాగా పేస్ట్ సరిపోవాలి. ఇలాగా మొత్తం కోటింగ్ అవ్వకుండా ఉంటే మళ్ళీ సరిపోకపోతే కాస్త గోధుమ మైదా పిండి అలాగే కార్న్ఫ్లోర్ యాడ్ చేసుకుని మళ్ళీ కలుపుకోవచ్చు. ఇప్పుడు నూనె హీట్ అయిన తర్వాత వీటిని ఒక్కోటి పకోడీలాగా వేసుకొని వేయించుకోవాలి. ఇట్లా వేయించుకున్న తర్వాత వీటిని అయితే పక్కకు తీసేసుకుందాం. అంతే, ఎంతో టేస్టీగా ఉండే గోబీ 65 అయితే రెడీ. బయట రెస్టారెంట్లో అమ్మే వాటికంటే ఇంట్లో చేసుకున్నవి చాలా టేస్టీగా అయితే ఉంటాయి. నా వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, subscribe to my channel. Thank you.